Hello friends, good morning, welcome to Sri Vani Studios.
నమః. Om సర్వభూతహితప్రదాయ నమః.
అందరికీ ముందుగా varalakshmi vratham శుభాకాంక్షలు.
ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః.
మా ఇంట్లో ఈ విధంగా సింపుల్గా హడావుడి లేకుండా
ఓం వాచే నమః. ఓం పద్మలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచే నమః.
వ్రతం అనేది చేసుకున్నాము.
ఓం స్వాహాయ నమః.
సో బేసిక్గా లేడీస్ చేసుకోవాల్సిన పండగ కాబట్టి అమ్మ కూతురు అంటే మా వైఫ్, నా డాటర్ ఇద్దరు కూర్చొని అర్చన చేసుకుంటూ ఉన్నారు.
ఓం స్వదాయాయ నమః. ఓం సుధాయాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మయాయ నమః. ఓం లక్ష్మ్యై నమః.
నేను వీడియో తీసుకుంటా ఉన్నా.
ఓం నిత్యపుష్టాయ నమః.
అంతకు మించి మనకేం పని ఉంటుంది చెప్పండి.
ఓం విభావర్త్యై నమః.
ఇదే అండి
ఓం ఆదిత్యై నమః.
మేము అలంకరించిన డబ్బులు, నైవేద్యం చూడండి.
ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం రమాయై నమః. ఓం వసుధాయై నమః.
ఇది కలసం, అమ్మవారు
ఓం వసుధారిణాయ నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః.
అర్చన చేస్తున్నారు.
ఓం కామాక్షై నమః.
డిస్టర్బెన్స్ చేస్తే కొడతారు కాబట్టి సైలెంట్ చూద్దాం.
ఓం క్రోధ సంభవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః.
నైవేద్యం చూడండి, పాయసము, లెమన్ రైస్, కర్డ్ రైస్, బెల్లమన్నం,
ఓం బుద్ధ్యై నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః.
చిన్న లక్ష్మీవారు, పసుపుతో లక్ష్మీవారు.
ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః.
ఇది కలసం పైన అలంకరించినాను.
ఓం దీప్తాయై నమః. ఓం తుష్టే నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః.
మా వైఫ్ బుద్ధికి చదువుకుంటున్నారు.
ఓం ధర్మనిలయాయ నమః.
డిస్టర్బ్ చేశారంటే అంతే మన కథ, మనకు పండగ.
ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షయ నమః. ఓం పద్మ
ఇంటి బయట నుంచి
ఓం చంద్రరూపాయ నమః.
ఈ విధంగా ముగ్గులేసి
ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః.
నిమ్మకాయలు దిష్టి పెట్టి
ఓం ఆహ్లాదజనన్యై నమః.
మామిడాకులతో మొత్తం డెకరేషన్ చేశాను.
ఓం పురుషే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్యై నమః.
సో ఇదంతా నా కూతురు ఐడియా.
ఓం సత్యాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనై నమః.
ప్రతి గడపకి మామిడాకులు వేసి తగిలించి పెట్టింది,
ఓం దారిద్ర్యనాశినే నమః. ఓం ప్రీతి పుష్కరిణే నమః.
కిచెన్ కూడా పెట్టింది.
ఓం శాంత్యై నమః.
Great, my daughter always great.
ఓం శుక్లమాల్యాంబరాయ నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కరాయ నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్వినే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారాంగాయ నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః.
మా ఇంట్లో మేము పూజించుకునే లక్ష్మీనారాయణులు సతీ సమేతంగా ఉన్నారు కదండి.
ఓం ధనధాన్యకర్యై నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం సైన్య సౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేషగతానందాయ నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయ నమః.
వీళ్ళ అర్చన ఎంతసేపు అవుతుందో తెలియదు.
ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాదేవ్యై నమః.
నా కూతురు కష్టపడితే చూడలేకపోతున్నాను.
ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః. ఓం ప్రసన్నాక్షాయ నమః. ఓం నారాయణ సమస్థితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసినే నమః. ఓం సర్వోపద్రవారిణ్యై నమః.
ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళే నమః.
కూర్చుంటాం మనం కూడా కొంచెంసేపు.
ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వరే నమః. ఇది శ్రీ లక్ష్మీ అష్టోత్తర లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః.
అయిపోయింది.
హరి ఓం.
ఈ ఫెస్టివల్లో బెస్ట్ పార్ట్ ఏది తెలుసా? ఇదే కాలికి మొక్కడం. చాలా రేర్ ఛాన్సెస్ ఇవి.